సభ్యులందరికీ కొద్దిగా ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా ఇప్పుడు శ్రీపాద కళాపీఠం అధ్యక్షుడు, సభాధ్యక్షుడు, మనకు ఇటు సభకు సభ్యులకు సారథి వారధి అయినటువంటి శ్రీపాద కుమార్ శర్మ గారిని శ్రీ విద్యా గణపతి కళాపీఠం అధ్యక్షులు మరి గణపతి అశోక్ శర్మ గారు వారి స్వహస్తాలతో వారికి చిరు సత్కారాన్ని అందించాలని సిద్ధంగా ఉన్నారు. ఈ సత్కారాన్ని కూడా మనం వీక్షిద్దాం, హర్షిద్దాం, చప్పట్లతో అభినందిద్దాం.
నిన్న ఆర్యనగర్లో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీలో గణపతి అశోక్ శర్మ గారు నిర్వహించిన మహామహుల కార్యక్రమం ఒకటి జరిగింది. ఆ కార్యక్రమంలో 19 మంది ప్రముఖులను సన్మానించినటువంటి ఘనత డాక్టర్ గణపతి అశోక్ శర్మ గారికి దక్కుతుంది. 19 మంది. అలాగే అనంతకుమార్ శర్మ గారి సాహిత్య అమృతోపన్యాసం కూడా ఏర్పాటు చేశారు. నిన్నటి సభలో చాలామంది పాల్గొన్నారు. అయితే అనివార్య కారణాల వల్ల ఇద్దరు పాల్గొనలేకపోయారు. వారికి నిన్న తప్పినా ఇవాళ తప్పలేదు కాబట్టి ఆ సన్మానాన్ని ఇవాళ మీ అందరి సమక్షంలో చేస్తున్నాము. తెలుగు సాహిత్య రంగంలో అహర్నిశలు విశేష కృషి చేస్తూ నిజామాబాద్ కీర్తిని ఇనుమడింపజేస్తూ అనేక కార్యక్రమాలలో పాల్గొంటూ అనేక పురస్కారాలను అందుకొని సంచలన కవితా సంకలనాలను కూడా ముద్రిస్తూ శ్రీపాద కళాపీఠం నిర్వాహకులుగా ఉంటూ ఈరోజు బ్రహ్మశ్రీ శ్రీపాద కుమార శర్మ గారికి శ్రీ విద్యా గణపతి సాహితీ కళాపీఠం నిజామాబాద్ వారు సమర్పిస్తున్న పురస్కారము కళారత్నం వారికి సమర్పించవలసిందిగా అధ్యక్షులు వారిని కోరుతున్నాను.
నిజంగా ఇది నా అదృష్టం. ఎందుకోసం అంటే నేను నిన్న వారి కార్యక్రమానికి మా ఇంట్లో చండీ హోమం జరగడం వల్ల వెళ్ళలేకపోయాను. మరి నేను కూడా వారి వారికి చెప్పడం జరిగింది. కానీ నేను ఇంత ఘన సన్మానం చేస్తారని మాత్రం నేను అనుకోలేదు. వారిని నేను నిజంగా వారిని మనసారా నేను ఆశీర్వదిస్తున్నాను. ఎందుకోసం అంటే ఇదండి మనిషి యొక్క గొప్పతనం. ఎందుకంటే ఈ మహానుభావుడు ఇప్పుడు నాకు డాక్టరేట్ డిగ్రీ వచ్చిన వారికి చాలా సంతోషం. ఈయన మహానుభావుడు వెనకాల ఉంటాడు, వెనకాల నుండి ప్రతిదీ కూడా మన జూనియర్ మన నిజామాబాద్ సీనారి గారు, నిజామాబాద్ సీనారిగా ఖ్యాతి కాల్చినటువంటి మహనీయుడైనా. ఎందుకోసం అంటే ఇటువంటి మహానుభావులు ఉండబట్టే మనం ఈ కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాం. అంచేత వీళ్ళందరినీ మరి ఎంత తలుచుకున్నా, ఎన్ని సన్మానాలు, ఎన్ని సత్కారాలు చేసినా మనం తక్కువ. ఎందుకోసం అంటే నాకు డాక్టరేట్ తీసుకుంటానంటే చాలా సంతోషం నాకు అసలు. డాక్టర్ ఎందుకోసం ఎంతో కష్టపడితే కానీ డాక్టర్గా ఇదే బిరుదు రాదండి. అంచేత ఈయన సీనియర్ మోస్ట్ కవి. అంచేత ఈయన అందరిలోనూ కలిసిపోయే మనిషి. అంచేత వాళ్ళ ఇంట్లో నేను జరిగిన కార్యక్రమానికి నేను వెళ్ళకపోయినా ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను సత్కరించిన వారికి మనసారా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.